కాబట్టి అబద్ధాలు ఆడితే అదే పని అబద్ధాలు ఆడకరు దయచేసి. అబద్ధాల పునాదుల మీదుగా మీరు రాజకీయాల్ని కొనసాగించలేరు రేవంత్ రెడ్డి గారు. ఇది రఘునందన్ రావు సొంత కవిత్వం కాదు, ఇది రాహుల్ గాంధీ గారితోటి రేవంత్ రెడ్డి గారు మాట్లాడిపించినటువంటి మాట. కేసీఆర్ దోచుకున్న సొమ్మును పేదలకు పంచుతాం, ఆత్మహత్య చేసుకున్న రైతుల కుటుంబాలను పరామర్శించిండ్రు. మరొక రైతు కుటుంబానికైనా పైసలు ఇచ్చిర్రా అన్న మీరు అధికారంలోకి వచ్చిన ఐదు నెలల్లో? ఇయ్యలేదు కదన్న. పోనీ కేసీఆర్ దోచుకున్న దాంట్లో ఎంత కక్కిచ్చిర్రో చెప్పురు ఐదు నెలల్లో. ఒక రూపాయి అయినా కక్కిచ్చిర్రా లక్ష కోట్లు దోచుకుంటే? రూపాయి. రోజు లీకులే లీకులు లీకులే లీకులు తప్ప ఆయన లోపలికి పోతలేడు, లాకప్లో పోతలేడు. ఎందుకు పోతలేడు సార్? మరి ఇంకో పెద్ద మాట చెప్పించిండు రాహుల్ గాంధీ తోటి రేవంత్ రెడ్డి గారు రాసి, లంకె బిందెలు ఉన్నాయనుకొని వచ్చినా లంకె బిందెలు లేవు, ఈడ ఖాళీ కుండలు ఉన్నాయి. కేసీఆర్ దోచుకున్నది లక్ష కోట్లు, ఆ లక్ష కోట్లతోటి కక్కిచ్చి మేము ఆరు గ్యారంటీలను అమలు చేస్తామని చెప్పిన గౌరవ ముఖ్యమంత్రి గారు ఇవాళ ఏం చెప్తున్నారు ముఖ్యమంత్రి గారు? నేను ఆడ లంకె బిందెలు ఉన్నాయని వచ్చిన ఖాళీ కుండలు ఉన్నాయో అన్నాడు. ఇది తెలియదు అన్న, లంకె బిందెలు ఉంటాయా ఖాళీ కుండలు ఉంటాయా?